రథసప్తమి వేడుకలలో భాగంగా శ్రీనివాసుడు చివరగా చంద్రప్రభ వాహనంపై మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు.
ఆరు వాహనాలపై భక్తులకు దర్శనమిచ్చి అశేష భక్తజన వాహినిని కనువిందు చేసిన మలయప్ప స్వామి చివరగా చంద్రప్రభ వాహనంపై తిరువీధులలో ఊరేగారు. చంద్రుడు శివునికి భూషణమైతే వెంకటాచలపతికి చంద్రప్రభ వాహనంగా ఉండటమే విశేషం. చంద్రోదయం కాగానే కలువలు వికసిస్తాయి, సాగరం ఉప్పొంగుతుంది. అదేవిధంగా చంద్రప్రభ వాహనంపై స్వామిని చూడగానే భక్తుల హృదయాలు ఆనందంతో పారవస్యానికి గురవుతాయి. విశేష తిరు ఆభరణాలు, తెల్లని పుష్పాల అలంకరణలో స్వామివారి చంద్రప్రభ వాహనం మాడవీధులలో ఊరేగుతుంటే స్వామివారిని దర్శించుకుని భక్తులు పరవశించిపోయారు. ఉదయం సూర్యప్రభ వాహనంతో మొదలైన శ్రీవారి వాహన సేవ వైభోగం రాత్రి జరిగిన చంద్రప్రభ వాహన సేవతో ముగిసింది.